రైట్, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి pawan kalyan అయితే మాత్రం తన పిఠాపురం నియోజకవర్గంపై అయితే మాత్రం ప్రత్యేక దృష్టి పెట్టారనుకోవచ్చు. ఒక విధంగా pawan kalyan ఏ విధంగా అభివృద్ధి చేస్తారు, ఆ శాఖకు న్యాయం ఏ విధంగా చేస్తారనేటటువంటి అంశాలు అయితే మాత్రం చాలామంది మదిలో ఉండే ఉంటాయి. ఈ నేపథ్యంలో ఆ శాఖకు రాష్ట్ర పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ శాఖ డైరెక్టర్గా ఒక సమర్థవంతమైన ఐఏఎస్, యువ ఐఏఎస్ అధికారి కృష్ణతేజ్కి అయితే మాత్రం ఆ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఆయన బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి pawan kalyan ఆదేశాల మేరకు ఆయన పిఠాపురంలోని పలు గ్రామాలను అయితే సందర్శించడం జరిగింది. గతంలో పిఠాపురాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తాను అనే విధంగా అసెంబ్లీ గతంలో పిఠాపురం నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తాను, ఇక పిఠాపురాన్ని మీరు మామూలుగా ఉండదు, పిఠాపురంలో ఉన్నటువంటి అభివృద్ధి అనేది గతంలో pawan kalyan అయితే ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. ఇక దీంతోనే చాలామంది ప్రజలైతే మాత్రం గంపెడు ఆశలతో ఎదురు చూస్తున్నారు. ఒక విధంగా రాష్ట్రం యావత్ మొత్తం కూడా పిఠాపురంపై ప్రత్యేకమైనటువంటి ఫోకస్తో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే Pawan Kalyanకి భారీ మెజార్టీతో గెలిపించినటువంటి నేపథ్యంలో అక్కడ pawan kalyan ఏ విధంగా అభివృద్ధి చేస్తారు, మొట్టమొదటిసారి అసెంబ్లీకి వెళ్ళారు, అది కూడా ఉప ముఖ్యమంత్రిగా ఆయన కీలకమైనటువంటి శాఖను నిర్వర్తిస్తున్నటువంటి తరుణంలో pawan kalyan నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారన్నటువంటి తరుణంలో ఒక ఐఏఎస్లో విశేష ఆయన ప్రతిభావంతుడైనటువంటి కృష్ణతేజ అయితే మాత్రం ఆయన పంచాయతీరాజ్ డైరెక్టర్గా ఎంచుకోవడం జరిగింది. ఆయన బాధ్యతలు స్వీకరించిన తర్వాత పిఠాపురంపై ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టి కృష్ణతేజ బాధ్యతలు స్వీకరించిన తర్వాత పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ డైరెక్టర్గా ఆయన బాధ్యతలు స్వీకరించిన తర్వాత పిఠాపురానికి వెళ్ళారు. అక్కడ ప్రతి గ్రామాన్ని కూడా సందర్శిస్తూ పిఠాపురంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ముఖ్యంగా డ్రైనేజీ, అలాగే రోడ్లు, అలాగే మంచినీటి వ్యవస్థ ఏ విధంగా ఉందనేది తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆయన వెళ్తున్న మార్గం మధ్యలో కూడా కొన్ని పొలాలని కూడా సందర్శించడం జరిగింది. పంట పొలాలు వర్షాలకి ఏ విధంగా దెబ్బతిన్నాయి, రైతులు ఏ విధంగా ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు అనేటటువంటి ఆ యొక్క సమస్యలు కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేశారు. ఇక కృష్ణతేజ పిఠాపురం వస్తున్నారని తెలియటంతో అక్కడ ఉన్నటువంటి అధికారులు అవ్వచ్చు, జిల్లా కలెక్టర్ అవ్వచ్చు, అందరూ కూడా అక్కడ భారీ ఏర్పాట్లు చేశారు. మరోపక్క ఆ రాష్ట్రం అంటే మరోపక్క పిఠాపురంలో ఉన్నటువంటి సమస్యలు అవ్వచ్చు, ఏ ఏ గ్రామాల్లో ఎక్కువగా సమస్యలు ఉన్నాయి, మరోపక్క మౌలిక సదుపాయాలు ఏ విధంగా కల్పించాలనే విధంగా కలెక్టర్లు మిగతా అధికారులు అయితే మాత్రం ఉరుకులు పరుగులు పెట్టినటువంటి అంశాలు కూడా మనకి తెలుస్తూ ఉంది. మరోపక్క కృష్ణతేజ అయితే మాత్రం ఎలాంటి అంటే అక్కడ పేద ప్రజలకు అవ్వచ్చు, లేకపోతే రైతులు అవ్వచ్చు, అక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గాల వర్గా వాళ్ళు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు అనే విధంగా ఆయన పర్యటన అయితే కొనసాగనుంది. ముఖ్యంగా రోడ్లు, అలాగే డ్రైనేజీ వ్యవస్థ, మంచినీటి వ్యవస్థ ఏ విధంగా ఉంది, దానికి అంచనాలు అలాగే ప్రణాళికలు కూడా సిద్ధం చేయనున్నారు. ఈ వర్షాల నేపథ్యంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు వీటన్నిటి కూడా ఆయన పరిశీలించి క్షేత్రస్థాయిలో గ్రామాల్లో ప్రజలు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఏ విధంగా మౌలిక సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో pawan kalyan అయితే మాత్రం ఒక భరోసాతోటి కృష్ణతేజను అయితే మాత్రం ఆ పిఠాపురానికి పంపించడం జరిగింది. ఆ పిఠాపురంలో అయితే మాత్రం అక్కడ గ్రామ ప్రజలు అయితే మాత్రం చాలామంది ఆయనకి స్వాగతం పలకటం జరిగింది. కొన్ని సమస్యలు అయితే మాత్రం ఆయన దృష్టికి తీసుకురావడం జరిగింది. మొత్తానికి కృష్ణతేజ అయితే మాత్రం ఆ పిఠాపురానికి వచ్చిన తర్వాత చాలామంది ఆ ప్రజలైతే మాత్రం ఎదురు చూస్తున్నారు. pawan kalyan ఒక సమర్థవంతమైనటువంటి అధికారిని పంపించారు కాబట్టి మా సమస్యలు తీరుతాయని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారు. మరోపక్క కలెక్టర్లు, మిగతా అధికారులు కూడా కృష్ణతేజ్కి అయితే మాత్రం సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే pawan kalyan ఏరుకోరి ఆ కృష్ణతేజను అయితే మాత్రం ఎంచుకున్నట్లు తెలుస్తుంది. కృష్ణతేజ ఎలాంటి అంశాలను pawan kalyan దృష్టికి తీసుకువెళ్ళి అలాగే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఈ యొక్క సమస్యలను పరిష్కరిస్తారు. pawan kalyan గత ఎన్నికల్లో పిఠాపురాన్ని ఉత్తమమైనటువంటి నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని చెప్పేసి ఆ మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక సమర్థవంతమైన అధికారి ద్వారా ఆయన ఏ విధంగా ఈ సమస్యలు పరిష్కరిస్తారనేది అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మొత్తానికి కృష్ణతేజ పర్యటన అయితే మాత్రం అటు అధికారుల్లో అయితే మాత్రం నూతన తేజాన్ని ఇస్తుంది. మరోపక్క అక్కడ ప్రజలు కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మా సమస్యను పరిష్కరించడానికి pawan kalyan ఒక సమర్థవంతమైనటువంటి అధికారి, ఐఏఎస్ అధికారిని పంపించారు కాబట్టి అక్కడ ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ముఖ్యంగా పిఠాపురం అవ్వచ్చు, మిగిలినటువంటి గ్రామాల్లో కూడా సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా pawan kalyan అయితే మాత్రం దృష్టి కేంద్రీకరించిన నేపథ్యంలో కృష్ణతేజ అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏ విధంగా పరిష్కరిస్తారనేది మనం రానున్న రోజుల్లో చూడొచ్చు.